మీరు దోస్తున్న ఇసుకలు కనపడుతున్నాయి, మీ భూ కబ్జాలు ఎదురుగా కనపడుతున్నాయి, మీ స్థల కబ్జాలు ఎదురుగా కనపడుతున్నాయి. నా ఒక్కటి మీరు ఆరోపించింది ఒక్కటి నిజం చూపించండి మీరు. మరి ఇంకా సిల్లీగా ఉన్నది నయీం గ్యాంగ్తో పరిచయాలట. ఒరే సిగ్గుమాల సన్నాసులారా, నయీం గ్యాంగ్ వాడు నాకు మహా అసలు ఎలా ఉంటాడో కూడా తెలియదు. మీకు ఎందుకు అనిపిస్తుందిరా? ఇంకా నయ్యం దావూద్ ఇబ్రహీంతో పనిచేశాడని చెప్పలేదు మీరు. రేపు అది కూడా చెప్తారులే మీరు త్వరలో, నాకు అదే అనిపిస్తుంది. ఇలాంటి చొల్లుగాళ్ళు, చీప్ ట్రిక్స్ గాళ్ళు వాళ్ళు ఎలాగ ఇంటికి వెళ్ళిపోతున్నారు కాబట్టి వాళ్ళ భయంతోనే ఆందోళనతోనే పిచ్చెక్కి వాళ్ళకి మతిస్థిమితం లేక ఏం మాట్లాడుతున్నారో తెలియక వాళ్ళ రేపొద్దున చొక్కలుగా చొక్కా ప్యాంట్లు కూడా ఇప్పేసుకుని రోడ్డు మీదకి వచ్చి దీనికి కూడా కారణం బలరామకృష్ణ అనే చెప్పే రోజు వస్తుంది. మీరు ఎవరు కంగారు పడకండి, ఆ చీప్ ట్రిక్స్లో పడకండి, ఆ చీప్ ట్రిక్స్లో పడకండి. రేపొద్దున ఇంకోటి చెప్తాడు, ఎవడో తాటికొల్లు తాగాడు అంటాడు. ఏంటో వాళ్ళకి పాపం ఏది కూడా చెప్పడానికి సరైన విషయం దొరక్క ఈ తాటికళ్ళు లదీదండి. ఒక్క ఒకడెవడో ప్రబుద్ధుడు చెప్పాడట, ఒక ఎవడో ప్రబుద్ధుడు చెప్పాడట బలరామకృష్ణ అనేవాడి మీద పదమూడు కేసులు ఉన్నాయని. రేయ్, ఈ యొక్క ఛాలెంజ్ చేస్తున్నాను, ఒక్క కేసు నిరూపించావు, ఒక్క కేసు ఒక్క కేసు నిరూపించండి. పదమూడు కేసుల ఎక్కడైనా రాష్ట్రం మొత్తం మీద, ఈ రాష్ట్రం కాదు భారతదేశం మొత్తం మీద ఒక కోర్టు కేసు కానీ ఒక పోలీస్ కేసు కానీ ఎక్కడైనా సరే నా మీద చూపించండి. మేము ఛాలెంజ్ చేస్తున్నాను, ఛాలెంజ్ కూడా కాదు తొడగొట్టి ఛాలెంజ్ చేస్తున్నాను, నిరూపించండి, నిరూపించు. ఒక్క కేసు ఉన్నట్టు పదమూడు కేసుల మీ తెంగర వాళ్ళు, మీకు బుర్ర లేదు, పిచ్చెక్కేడుతున్నారు. ఒక్క కేసు ఒక్క కేసు చూపించావు. మీకులాగా నీచమైన బతుకులు కాదు. బలరామకృష్ణ ఎంతకాలం బతికినా పుల్లా బతుకుతాడు. పులే. చెత్త వాళ్ళట్లో, చెత్త మాటలు, చెత్త చీప్ ట్రిక్స్ మీరు మానుకోండి. ప్రజల బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. రెండు నెలలు నియోజకవర్గం పోయే వాళ్ళకి మీకెందుకురా ఇక్కడ? నేను కానీ నా విశ్వరూపం చూపిస్తే భస్మైపోతారు. ప్రేమపూర్వకంగా మాట్లాడుతున్నాను, ఒక్కసారి మళ్ళీ గుర్తుపెట్టుకోండి, అనవసరంగా మాట్లాడకండి. నా మీద పదమూడు కేసులని తప్పుడు ప్రచారం. ఎవడు రాడు? ఎవడ కేసు ఎట్టినాడు? భూ కబ్జాలు చేశానా? అమ్మాయిలు రేప్ చేశానా? ఆడవాళ్ళు ఎత్తుకెళ్ళిపోయినా? లేకపోతే మీ బిల్డింగులు దొబ్బేశానా? ప్రతి మనిషిని క్రికెట్ బ్యాటింగ్ల పేరుతో మీ కుటుంబం సర్వనాశనం చేసేసిన నా యువతంతా కూడా ఈ ఆస్తులు అమ్ముకున్న తల్లిదండ్రులు చూశాను నేను.
గంజాయి వల్ల మత్తు బారిన పడి ఎన్నో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు చూశాను. బ్లేడ్ బ్యాచ్ల వల్ల అన్ని రకాలుగా నాశనం అయిపోయిన వాళ్ళు చూశాను. వాళ్ళ కాలేజీలకు వెళ్ళకుండా మీ వైపు తిప్పుకొని వాళ్ళ జీవితాన్ని సర్వనాశనం చేసి వ్యసన పరులు చేసి తల్లిదండ్రుల ఆస్తంతా కూడా అమ్మించి అప్పుల పాలు చేసినటువంటి మీ చరిత్ర నాకు తెలీదా? నా చరిత్ర ప్రేమపూర్వకంగా నా కష్టార్జితాన్ని పది రూపాయలు ఎవరికైనా పెట్టానేమో కానీ ఎవరిదే పది రూపాయలు తీసుకున్న చరిత్ర బలరామకృష్ణ జీవితంలో లేదు. నేను నా ధర్మం గురించి మాట్లాడుతాను. నాకు నా సంపదలో పుణ్యకార్యాలకి, దైవ కార్యాలకి, చర్చలకి, పక్క కుటుంబం వాడికి డబ్బులు ఖర్చు పెట్టాను. నీకు అలాంటి చరిత్ర ఉందా? నీకుందా చరిత్ర? నువ్వు పెట్టినవాడికి ఎవడన్నా ఉన్నాడా? నేను పెడితే నేను రాజకీయాల్లో లేనప్పుడు కూడా తొమ్మిది మందికి గుండె ఆపరేషన్ చేయించాను. నువ్వు అక్కడే చేయించావా నీ సొంత డబ్బులతో? చూపించా. ఎందుకు అనవసర విషయాలు? నేను ఏది కావాలన్నా ప్రతి వాడికి సేవా మార్గం అని చెప్పేసి నేను వెళుతున్నాను. నేను ప్రేమపూర్వకంగా వెళుతున్నాను. ఎందుకు అనవసరంగా రెచ్చగొడతారు? చిన్న చిన్న రేపటి నుంచి బలరామకృష్ణ అనేవాడు డ్రాయర్ వేసుకోకుండా తిరిగాడు, చెరువులో ఈతలు కొట్టాడని ఒక పోస్ట్ పెడతారు మీరు. మీకు అసలు బుద్ధి ఉందిరా బాబు, వదిలేండిరా. ఇలాంటి చీప్ గాడిని మనం వదిలేద్దాం. ఎవడు చేస్తున్నాడో తెలియదు, ముసుగేసుకుని నేను అందరికీ పెట్టాడు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఒక్కొక్కడికి తాట తీసేస్తాను పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడితే. ఒక్కడికి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. కేసులు ఉన్నాడు, కేసులు ఎవరిని ఎత్తుకెళ్ళిపోయాను? నీ డబ్బు ఎత్తుకెళ్ళిపోయినా? నేను కష్టపడి నా కుటుంబం ఏం బావులు కష్టపడితే, నేనెక్కడ సొసైటీలో తిరగకుండా కష్టపడితే సంపాదించుకుంటే ఈరోజు వచ్చినాయి. ఒక్కటే మిత్రులారా, వాళ్ళ వాళ్ళ పాపాన్ని వాళ్ళు పోతారు. ఒక్కటే చెప్తున్నాను, నా మీద ఎలాంటి కేసులు లేవు. ఎలక్షన్లో మీరు ఎవరు రూపాయి కూడా ఖర్చు పెట్టద్దు. నేను నా యావత్ ఆస్తి అమ్మైనా సరే ఎలక్షన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను నేను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.